అందరికీ నమస్కారం. ఈరోజు బీసీ సాధికారత సంఘం అధ్యక్షునిగా బాధ్యత స్వీకరించి, అలాగే నాతో పాటు బాజినేని రాజేందర్ గారు వర్కింగ్ ప్రెసిడెంట్గా తీసుకోవడం జరిగింది. వారు ఈ రోజు నుంచి అధ్యక్షులుగా కరీంనగర్ జిల్లాలో నిజంగా మా దేవన్న చెప్పినట్టు వారు వర్కింగ్ CHAIRMAN కావచ్చు, కొంచెం దింపి ప్రతి దగ్గర కూడా ఏదో ఒక రకంగా ఏదో కారణంతో అగదపడ జరుగుతూ ఉంది. కాకపోతే డెఫినెట్గా కాంపిటీషన్ బాగా బాగా బీసీ వర్గాలు రకంగా వారు గ్రామ లెవెల్లో మనం చైతన్యం చేసుకుంటూ డెఫినెట్గా కరీంనగర్ జిల్లాలో మంచి కరీంనగర్ వర్గాలు మంచి ఆఫీస్ ఓపెన్ చేసుకొని తప్పకుండా మేము అందరం వస్తాము. మీకు పూర్తి సహకారం ఉంటుంది. పూర్తి జిల్లా కరీంనగర్ అంటే JAGTIAL ఓల్డ్ జిల్లా మొత్తం, JAGTIAL ఉమ్మడి జిల్లా మొత్తం వారు బాధ్యత చేసుకొని మొత్తం అంటే కరీంనగరే కాకుండా మొత్తం స్టేట్ అంతా కూడా వారు పనిచేయాలి, సపోర్ట్ చేయాలి. యాజ్ కరీంనగర్ కూడా బాగా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కంగ్రాచులేషన్ సార్. మీ సేవలు తప్పకుండా బీసీ సాధికారిక సంఘానికి వినియోగించుకుంటాం. తప్పకుండా మీకు కూడా మీ సపోర్ట్ ఉంటే మేము తప్పకుండా పనిచేస్తాం. డెఫినెట్గా సక్సెస్. Thank you.
JAGTIAL జిల్లా అధ్యక్షులుగా పనిచేస్తున్నారు. మరి వారు భార్యాభర్తలు ఇద్దరు జడ్పీటీసీ మరి ఎంపీపీగా 20 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారు. బాదినేని రాజేందర్ గారు మరి నిజంగా చెప్పాలంటే జడ్పీ CHAIRMAN అయ్యే అవకాశం అప్పుడు త్వరలో తప్పిపోయింది. మరి ఈరోజు మరి బీసీల కోసం ఏదైతే JAGTIAL జిల్లాలో ఉన్న మన కాన్స్టిట్యున్సీలు కానీ చుట్టుపక్కల జిల్లాలు కానీ ఒక వర్కింగ్ ప్రెసిడెంట్గా వారికి మా ప్రధాని రామకృష్ణ గౌడ్ గారు, మరి కేవీఆర్ గారు, ప్రధాన కార్యదర్శి గారు వారికి అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి ముఖ్యంగా మొదటి వర్కింగ్ ప్రెసిడెంట్ మేము బాదినేని రాజేంద్ర అన్న గారికి ఇచ్చినాము. వారి మీద ఒక నమ్మకం ఉంది. బీసీలందరినీ 136 కులాలను ఒకటి చేసే విధంగా మరి ఎస్సీ ఎస్టీ మైనార్టీ అందరినీ కూడా కలుపుకొని పోయే మనస్తత్వం కాబట్టి వారికి వర్కింగ్ ప్రెసిడెంట్గా మేము తీసుకున్నాము. వారి సేవలు స్టేట్ లెవెల్లో వినియోగించుకుంటాము. అలాగే మరి JAGTIAL జిల్లాలో ఉన్న బీసీ కుల బాంధవులందరూ కూడా ఒక యూనిట్గా ఐక్యతగా రండి. త్వరలో బాదినేని రాజేంద్ర గారి ఆధ్వర్యంలో ఒక జిల్లా కమిటీ కార్యాలయం కూడా ఏర్పాటు చేస్తారు. దానికి మేము అందరం కూడా వచ్చి ఇంకా అక్కడ జిల్లాలో జరుగుతున్న బీసీ కులాలందరూ కూడా యూనిట్గా రావడానికి కోసం మా ప్రయత్నం చేస్తామని తెలియజేస్తున్నాను. జై బీసీ, జై జై బీసీ.